హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వ్లాగ్లో ఫ్రైడే సాటర్డే వ్లాగ్ నేను షేర్ చేసుకుంటున్నానండి. ఫ్రైడే శ్రావణ శుక్రవారం కదండి, రెండవ శ్రావణ శుక్రవారం కాబట్టి అమ్మ మార్నింగే ఇంటి ముందర ముగ్గేసేసారు, ఇంట్లో పూజ కూడా చేసేసారండి. ఇంకా ఇంట్లో వెజిటేబుల్స్ లేకుండా ఉండే కొందికి ఇంకా ఆ రోజు మార్కెట్ నుంచి ఫ్రెష్గా వెజిటేబుల్స్ అనేవి తెప్పించేసాము. ఇంకా అలానే ఇంట్లో చింతాకు ఉండిందండి, ఫ్రెష్గా భలే ఉండింది. దాంతో చింతాకు పప్పు చేయాలనుకుంటున్నాము. అమ్మ అలానే చింతాకు శనగింజలు వేసి పచ్చడి కూడా చేస్తారు, చింతాకు పొడి చేస్తారు, చింతాకు ఎండబెట్టి. అలా అమ్మ కొన్ని వెరైటీ రెసిపీస్ అన్ని చేస్తారండి. అవి కూడా నేను రాను మీకు షేర్ చేసుకుంటాను నెక్స్ట్ వ్లాగ్స్లో. ఇంకా ఆ రోజు నాకు చాలా హెడేక్గా ఉండింది. సో అమ్మని ఆయిల్ మసాజ్ చేయమన్నాను. అమ్మ ఇంట్లోనే దేవుడికి వాడిన కొబ్బరికాయల్ని ఎండబెట్టి దాంతో కోకోనట్ ఆయిల్ చేసుకొని వచ్చి దాంట్లోని మందారమాకు, కరివేపాకు, గోరింటాకు అలాంటివి హెర్బ్స్ కొన్ని వేసి హెయిర్ ఆయిల్ అనేది రెడీ చేస్తారండి. ఈ హెయిర్ ఆయిల్ తలకు పెట్టి వెంట్రుకలు చాలా నల్లగా ఉంటాయి, అలాగే పొడుగ్గా ఒత్తుగా కూడా పెరుగుతాయండి. సో ఈ హెయిర్ ఆయిల్ మేము ఇంట్లో వాడుతున్నాము. ఇంకా ఈ బాటిల్ ఎందుకు చూపిస్తున్నానంటే మన ఇంట్లో అమ్మ వాళ్ళంతా కూడా ఇలా హెయిర్ ఆయిల్ లాంటివి ఏదైనా ప్రిపేర్ చేస్తే వాటర్ బాటిల్స్, నెక్స్ట్ మిగిలిపోయిన ఇలాంటి జ్యూస్ బాటిల్స్ లో వేస్తారు కదండి, అవి సడన్ గా చూస్తే ఏది జ్యూస్ అనుకుంటాం కదా, అది కొంచెం ఫన్నీగా అనిపించి మీకు కూడా షేర్ చేస్తున్నాను అని చూపిస్తా ఉన్నాను. కానీ హెయిర్ ఆయిల్ మాత్రము చాలా బాగుంటుందండి. మన మన ఛానల్లోనే హెయిర్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి అనే వీడియో కూడా ఉంది. నేను ఈ వీడియోతో పాటు పిన్ చేస్తాను, అది కూడా ఒకసారి చెక్ చేయండి. ఇంకా ఆ రోజు చెప్పాను కదా చింతాకు పప్పు చేయాలనుకున్నామని, ఇంకా పప్పు కందిపప్పు నానేసి పెట్టారు. నానేస్తే త్వరగా ఉడుకుతుందని. ఇంకా కాకరకాయ తాలింపు రెడీ చేశారు, రైస్ కడిగి పెట్టారు. ఈ చిన్న ఫ్యాన్ భలే ఉంది కదండి చూసేకి. ఈ కాయలు ఏవో తెలుసా, స్వీట్ లెమన్ అంటారంట, భలే టేస్టీగా ఉంటాయి. ఈ చెట్టు మా ఇంట్లో ఉందని మీకు కూడా చూపిస్తాను. ఇంకా ఆ రోజు ఫ్రూట్స్ కూడా తీసుకొచ్చారు. వెజిటేబుల్స్ తో పాటు ఈ ఫ్రూట్స్ కూడా తీసుకోవచ్చున్నారు. ఈ బేరి బేరికాయ, next dragon fruit, papaya, kiwi fruits, pomegranate అవన్నీ తెచ్చున్నారండి. ఒకప్పట్లో డ్రాగన్ ఫ్రూట్ తీసుకోవాలనుకుంటే చాలా కాస్ట్లీగా ఉండేది, ఒక్కొక్క పీస్ హండ్రెడ్ నుంచి వన్ ఫిఫ్టీ రూపీస్ ఉండేవి. కానీ ఇప్పుడు dragon fruit K G hundred two హండ్రెడ్కి అమ్మేస్తున్నారండి. ఇంత తక్కువ రేట్ అయిపోయాయి కదా. ఈ డ్రాగన్ ఫ్రూట్ కూడా ఏదో ఫీవర్కి చాలా బాగా పనిచేస్తుంది అంటారు కదండి. ఇంకా ఇది అమ్మ చేసిన ఆవకాయ. ఇంకా నాకు హ్యాండ్ పెయిన్గా అనిపిస్తా ఉంటే ఆ రోజు ఇంట్లో స్ప్రే ఒకటి ఉంటే అది కొట్టానండి. ఇది చూడండి, ప్యాచెస్ ప్యాచెస్గా ఇలా ఫామ్ అయిపోయింది.
ఇదే ఆ స్ప్రే అండి, రిలీజ్ స్ప్రే అంట. బ్యాండేజ్ లాగా వస్తుందంట చేతి మీద. కానీ ఆ బ్యాండేజ్ లా ఉండేది టూ త్రీ డేస్ అయినా కూడా వాటర్ పడ్డా కూడా అది పోలేదండి. కానీ పెయిన్ అయితే తగ్గింది, కానీ అది నిజంగానే బ్యాండేజ్ లాగా అయిపోయింది చేతికి. నెక్స్ట్ ఆ రోజు హెడ్ బాత్ చేసేసాను. హెడ్ బాత్ చేసిన తర్వాత ఇంకా చెవులో గాలి పోకూడదంట కదండి డెలివరీ అయ్యాక, కాబట్టి దూదులు కాటన్ బాల్స్ చేసుకొని పెట్టుకుంటున్నాను. అలా చేయడం వల్ల హెడేక్ రాదంట కదండి. సో నేను అలా చేశాను. నెక్స్ట్ హెయిర్ బాగా డ్రై చేసుకుంటున్నాను. బేబీకి ఫీడింగ్ ఇచ్చేటప్పుడు హెయిర్ డ్రైగా లేకపోతే బేబీకి కోల్డ్ చేస్తుందంట. నెక్స్ట్ అమ్మ చిక్కీ ఒకటి ఇస్తే అది తిన్నానండి. ఈలోగా అమ్మ హెయిర్ బాగా డ్రై అవ్వడానికి ధూపం కూడా వేస్తున్నారండి. ధూపం వేసుకుంటే చాలా రిలాక్సింగ్గా ఉంటుంది కదా. ఇలాంటివి మళ్ళీ మళ్ళీ లైఫ్లో రావండి. డెలివరీ అయ్యాక ఈ ధూపం వేయించుకోవడం, హెడ్ మసాజ్ చేయించుకోవడం. హెడ్ మసాజ్ మనం చేసుకుంటాం కానీ ధూపం వేసుకునే టైం అయితే మనకు ఎప్పుడూ ఉండదు. అది అమ్మ దగ్గర ఇలా ధూపం వేయించుకుంటా అంటే చాలా హ్యాపీగా హాయిగా అనిపించిందండి. ఇదే అండి నేను ధూపం కోసం వాడే సాంబ్రాణి పౌడర్. ఇది కూడా సంతులన్ ఆయుర్వేద వాళ్ళదే. దీంట్లో కూడా ఇంగువ, వాము లాంటివి ఉంటాయి. ఇది ఓన్లీ లేడీస్ కోసము, ఇలా ప్రెగ్నెన్సీ తర్వాత అదే డెలివరీ అయిన వాళ్ళ కోసము ఇది ప్రోడక్ట్ అనమాట. ఈ ప్రోడక్ట్ వేసుకొని మనము సాంబ్రాణి పడితే మనకు హెడేక్, అదే తలలో నీరు చేరుతుంది అంటారు కదా, అలా ఏం లేకుండా కోల్డ్ అనేది కూడా చేయకుండా ఉంటుందండి. తర్వాత ఇది సౌభాగ్య సొంటి లేహ్యం అని అమ్ముతున్నారు. ఇది ఎందుకు తీసుకొని వచ్చానంటే డెలివరీ అయిన తర్వాత పథ్యం మందులు అని అంటారు కదా, ఒకప్పట్లో అవి చేసుకునే వాళ్ళంట. ఇప్పుడు అవి ఇలా లేహ్యం లాగా దొరుకుతా అంటే తెచ్చుకొని టూ మంత్స్ వాడాను, కానీ నా బాడీ హీట్ వల్ల నేను ఎక్కువ వాడలేకపోయాను. ఎప్పుడైనా హెడ్ బాత్ చేసినప్పుడు మాత్రం ఈ సొంటి లేహ్యం అనేది తింటాను. అమ్మ ఎప్పుడు అంటుంటారు సొంటి శోధిస్తుందంట, కాబట్టి సొంటి ఎక్కువ తినడం వల్ల మనకు కోల్డ్ లాంటివి రాకుండా బేబీకి కూడా ఇమ్యూనిటీ పవర్ వస్తుందంట. కాబట్టి లేహ్యం తింటూ ఉంటాను అప్పుడప్పుడు. నెక్స్ట్ ఇంకా ఆ రోజు లంచ్ చింతాకు పప్పు, నెక్స్ట్ కాకరకాయ తాలింపు తినేసాను. నెక్స్ట్ ఈవినింగ్ మన చెట్టులో పూలు పూసాయండి. ఆ పూలు కట్టుకొని దేవుడి కోసం కొన్ని, మా కోసం కొన్ని కట్టి ఎత్తి పెట్టుకుంటున్నాను. పూలు చూడండి ఎంత ముచ్చటగా ఉన్నాయి కదా. రోజు అట్లీస్ట్ ఒక మూర పూలన్నా పూస్తాయండి. మన చెట్టు పూలు పోసి కడుతుంటే చాలా హ్యాపీగా ఉంటుంది కదా. ఇంకా ఈ వ్లాగ్ వచ్చి మరుసటి రోజుదండి, సాటర్డే వ్లాగు. సాటర్డే డాడీ టెంపుల్కి వెళ్తే అక్కడ బెల్లం ప్రసాదం ఇచ్చారంట.
అమ్మ ఇంట్లో మసాలా ఓట్స్ మరియు టమాటా రైస్ చేస్తున్నారు, అవి తినేసాము. నెక్స్ట్ ఆఫ్టర్నూన్ కోసము అమ్మ వంకాయ కూర చేస్తున్నారు, అలాగే పెరుగు పచ్చడి, నెక్స్ట్ గోరుచిక్కుడు తాలింపు కూడా చేస్తున్నారు. ఇక్కడ ఫస్ట్ పెరుగు తిరగమాత కోసం అమ్మ బాణలు పెట్టి తాలింపు పెడుతున్నారు. ఒక పక్క శనగింజల పొడి కూడా రెడీ చేస్తున్నారు గోరుచిక్కుడు తాలింపు కోసము. ఇంకా పెరుగు పచ్చడి కోసము మనకు బాణలు పెట్టి దాంట్లో పచ్చిమిరపకాయలు, అల్లము, అల్లం దంచి వేసుకోవాలండి. నెక్స్ట్ కరివేపాకు వేసుకొని, జీలకర్ర కూడా కొంచెం వేసుకొని, ఇంగువ వేసుకొని, పసుపు కొంచెం వేసుకొని బాగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసేసుకుంటే అది కొంచెం చల్లారనివ్వాలి. చల్లారనిచ్చినాక మనం పెరుగు యాడ్ చేసామనుకోండి, అప్పుడు పెరుగు అనేది విరగకుండా వస్తుంది. ఈ పెరుగు పచ్చడి అంటే పెరుగు పులుసు సూపర్గా ఉంటుందండి రైస్లోకి. ఆవకాయ ముక్క ఒకటి వేసుకొని ఈ పెరుగు పులుసు తినేసామంటే ఆ రోజు ఇంకో రెసిపీయే అవసరం లేదు. ఈ పెరుగు పులుసులో మనము మెంతులు వేయించుకొని పొడి చేసి పెట్టుకొని ఆ మెంతుల పొడి కూడా కొంచెం వేసుకోవాలండి. అమ్మ అది కూడా వేశారు, అది కూడా చాలా కమ్మగా టేస్ట్ వస్తుందండి ఈ పెరుగు పులుసుకి. ఇదో పెరుగు పులుసు తిరగమాత మనం ఒక గిన్నెలో తీసుకుని ఫస్ట్ వాటర్ కొంచెం పోసి పెట్టేశారు కదా అమ్మ, దానివల్ల అది కొంచెం చల్లారుతుంది. తర్వాత పెరుగు అనేది కలిపేస్తాము. నెక్స్ట్ వంకాయ టమాటా కూర కోసము పానలు పెట్టుకొని అందులో పోపు దినుసులు వేసుకున్నాక ఇలా ఆనియన్స్ సన్నగా కట్ చేసి వేసుకొని అవి బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయ్యేటప్పుడు మనము కొంచెం పసుపు, నెక్స్ట్ ఉప్పు కూడా వేసుకుంటే ఆనియన్స్లో నుంచి వాటర్ వచ్చి అవి బాగా మగ్గుతాయండి. అలా ఆనియన్స్ మగ్గేటప్పుడు కొంచెం ఇంగువ కూడా వేసుకోవాలండి. దీంట్లో ఇంగువ వేసుకుంటే భలే టేస్టీగా ఉంటుందండి. ఇది ఈజీగా అయిపోయే రెసిపీ వంకాయ టమాటో రెసిపీ అనమాట. అండ్ ఇది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. రైస్లో కలుపుకొని తింటే ముద్ద కూర లాగా వస్తుంది. ఇంకా మనం దాంట్లోనే వెల్లుల్లిపాయలు దంచుకొని వేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని ఆయిల్లోనే బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటాలు గుజ్జులాగా కొంచెం నున్నగా మనం కట్ చేసుకొని అది కూడా ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇంకా పెరుగు పచ్చడి అయితే మనకు రెడీ అయిపోయింది. ఈలోగా ఆ తాలింపు చల్లారిపోయింది, పెరుగు కూడా కలిపేసాము. నెక్స్ట్ టమాటాలు బాగా ఉడికిన తర్వాత అందులోనే మనము కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసుకోవాలి. వంకాయలు ఎప్పుడు కట్ చేసినా కానీ వాటర్లో కొంచెం సాల్ట్ వేసి పెట్టుకుంటే వంకాయలు నల్లగా మారవు, అలానే చేదు కూడా రావంటండి. కాబట్టి వంకాయలు అలా వాటర్లో వేసి పెట్టుకున్నాము. ఈ టమాటాలు మగ్గిన తర్వాత వంకాయలు దాంట్లో వేసేసి బాగా ఫ్రై చేసుకుంటున్నాము.
అందులోనే చెప్పాను కదా ఇంగ వేస్తే టేస్టీగా ఉంటుందని, అదే ఇంగ వేస్తున్నారు అమ్మ. నెక్స్ట్ కొంచెం మెంతుల పొడి కూడా వేశారు. అలానే కారం, ధనియాల పొడి కూడా మన టేస్ట్కి తగినంత వేసుకొని, ఈ కారం ధనియాల పొడి ఎప్పుడు కానీ ఏ రెసిపీలో కానీ ఆయిల్లో ఫ్రై చేస్తేనే మనకు ఆ పచ్చివాసన పోయేసి ఆ కర్రీ అనేది మనకు చాలా టేస్టీగా వస్తుందన్నమాట. అదే మనం వాటర్ పోసాక వేసామనుకోండి అసలు బాగుండదు. సో ఈ వంకాయలు మగ్గేదానికి పక్కన పెట్టేసి అమ్మ గోరుచిక్కుడు తాలింపు చేద్దామనేసి ఇంకొక ప్యాన్ పెట్టేశారు. అందులోనే పోపు దినుసులు వేసేసి కొంచెం పసుపు వేశారు. ఈ గోరుచిక్కుడు ఆల్రెడీ ఉడకపెట్టుకున్నాము, ఉప్పేసి ఆ వాటర్ అంతా వంపేసి ఆ గోరుచిక్కుడు ఆయిల్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ ఈ శనగింజల పౌడర్, శనగింజలు ఇంతకుముందు వేయించుకున్నాం కదా, అందులోనే ఒక రెండు ఎండుమిరపకాయలు అలానే రెండు తెల్లగడ్డపాయలు వేసి పౌడర్ చేసుకోవాలి కచ్చాపచ్చాగా. ఆ పౌడర్ దీంట్లో వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. అలానే కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే అండి, ఈజీ అయిన గోరుచిక్కుడు తాలింపు రెడీ అయిపోతుంది. భలే టేస్టీగా ఉంటుందండి ఇది. ఇంకా వంకాయ కూడా ఉడికిపోయింది. కొంచెం వాటర్ వేసి కొంచెం గుజ్జులాగా వచ్చేటట్టు చేసుకుంటే వంకాయ కూడా రెడీ అయిపోయింది. అదే అండి ఈరోజు మా లంచ్ స్పెషల్. మీరు ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. ఇంకా ఆ రోజు వాన పడేలాగా ఫుల్గా మబ్బు వేసుకోనుందండి, కానీ వాన అయితే పడలేదు. చాలా ఉక్కపోతగా అనిపించింది. తర్వాత ఈవినింగ్ అమ్మ ఇంట్లోనే ఆడిచ్చిన రాగిపిండి ఉంటే దాంట్లో పిట్టు చేయాలనేసి రెడీ చేశారండి. ఆ పిట్టు కోసము ఒక బౌల్లో రాగిపిండి తీసుకొని దాంట్లో ఒక గ్లాసు వాటర్, హాట్ వాటరు, దాంట్లో కొంచెం సాల్ట్ వేసి బాగా కరిగేదాకా పక్కన పెట్టి ఆ సాల్ట్ వాటర్ని చల్లుకుంటూ ఈ రాగి పిండిని ఉంటలు అయ్యేటట్టు పిసుక్కోవాలండి. ఇలా ముద్దలాగా ఇలా పట్టుకుంటే పిడికిలితో మనకు చిన్న ముద్దలాగా రెడీ అవ్వాలి. అలా హాట్ వాటర్ అంతా వేసి కలిపేసిన ఈ రాగి పిండి మిశ్రమాన్ని మనం స్టీమ్ చేసుకోవాలండి. ఇడ్లీ పాత్రలో ఆవిరికి ఉడకపెట్టుకుంటే రాగి పిట్టు రెడీ అవుతుంది మనకు. మీలో ఎంతమందికి పిట్టు రెసిపీ అంటే తెలుసో చెప్పండి. ఇది నడుముకి చాలా బలము. ఈ రాగి పిట్టు రెసిపీతో పాటు అమ్మ బియ్యం పిట్టు రెసిపీ కూడా బాగా చేస్తుందండి. ఇంకా ఆ పిట్టులో వేసేకి అమ్మ బెల్లము, ఇలాచి ఇలా దంచి పెట్టుకున్నారు. అలానే కొబ్బరి కూడా తురిమి పెట్టుకున్నారు. ఇంకా ఆ రోజు ఆ పిట్టు రెడీ అయ్యేలోగా టీ తాగేసామండి పెట్టుకొని. ఈవినింగ్ టీ తాగకపోతే చాలా తలనొప్పిగా అనిపిస్తుందండి. అలా చాలామందికి అనిపిస్తుందా? కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మాకైతే ఖచ్చితంగా ఈవినింగ్ టీ తాగాల్సిందే, లేకపోతే బద్ధకంగా అనిపిస్తుంది.
తర్వాత ఆ పిట్టు బాగా ఉడికాక అమ్మ ఆ పిట్టుని ఒక బౌల్లోకి తీసేసుకుంది. అది గోరువెచ్చగా ఉన్నప్పుడే అందులో కొంచెం నెయ్యి, ఆ నెయ్యితో పాటు మనము బెల్లము, ఈ ఇలాచీని పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా దాంట్లో వేసి బాగా కలిపేస్తున్నారు. అలా కలిపిన తర్వాత దాంట్లోని కొబ్బరి కూడా వేసుకోవాలి. ఈ రాగి పిట్టు రెసిపీ ఒకసారి చేసి చూడండి ఇంట్లో, ఎంత టేస్టీగా ఉంటుందంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. ఇన్ కేస్ మీరు బెల్లము కొబ్బరితో తినలేకపోతే కొబ్బరి అలానే పెట్టుకొని బెల్లం బదులు ఉప్పు కొంచెం వేసుకున్నారంటే ఉప్పు, ఈ కొబ్బరి, నెక్స్ట్ ఈ నెయ్యితో చిన్నగా తిరగమాత కూడా కొంచెం పెట్టుకుంటే అది కూడా ఒక టేస్ట్ ఉంటుందండి, భలే ఉంటుంది తినేదానికి. కానీ మా ఇంట్లో ఎక్కువ ఇలా బెల్లము కొబ్బరితో తినేకి ఇష్టపడతారని అమ్మ ఇలా తయారు చేస్తున్నారు. ఈ రెసిపీ అయితే పిల్లలకు కూడా హెల్తీ స్నాక్ రెసిపీ లాంటిదండి. చాలా బాడీకి స్ట్రెంగ్త్ అనేది కూడా ఇస్తుంది. మెయిన్గా ఆడపిల్లలు పీరియడ్స్ అయిన టైంలో నడుములు బాగా నిలబడాలంటే ఇలాంటి రెసిపీలు తినాలంట. సో అమ్మ ఇలాంటివి ఫ్రీక్వెంట్గా చేస్తూ ఉంటారు ఇంట్లో. ఆ రోజు మాత్రం టేస్ట్ సూపర్గా వచ్చిందండి పుట్టు. ఇది వేడి వేడిగా తింటా అంటే చాలా బాగా అనిపించిందండి. మీ ఇంట్లో స్నాక్స్ ఏం చేసుకుంటారు ఇలా హెల్తీగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. అంతే అండి ఈ రోజుటి వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. మీకు కనుక ఈ వ్లాగ్ నచ్చినట్టయితే లైక్, కామెంట్ అండ్ షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా నా ఛానల్ చూస్తూ ఉంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్లో ఇలాంటి హెల్తీ రెసిపీస్ మరియు లైఫ్ స్టైల్ వ్లాగ్స్ అనేవి వస్తూ ఉంటాయి. Thanks for watching. Bye.